వ్యక్తిగత అంశాలు పక్కన పెడితే లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి, హోరాహోరీగా జరుగుతాయని భావిస్తున్నారు. ఈ ఎన్నికలు రేపు ఇక్కడ ప్రభుత్వానికి పునాది ఏర్పడుతుంది లేదా కొనసాగడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రధానంగా ఈ లోక్సభ ఎన్నికల్లో ఐదు ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి బీజేపీ దగ్గర బీఆర్ఎస్ సుపారీ తీసుకుంది అని కూడా ఆరోపణలు వస్తున్నాయి. నిజానికి అది జరుగుతుందా? ఆ సిచ్యువేషన్ కనిపిస్తుందా? బీఆర్ఎస్ సీరియస్గా మీతో ఫైట్ చేయడం లేదనిపిస్తుందా మీకు?
వందకు వంద శాతం మా గౌరవ ముఖ్యమంత్రి గారు అనటమే కాదు, ప్రత్యక్షంగా ఇవాళ గ్రౌండ్లో మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పిన ఐదు నియోజకవర్గాలతో పాటు ఇంకా ఒకటి రెండు నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించాల్సింది, ఏదైతే శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి మీద లిక్కర్ కేసు పార్లమెంటు ఎన్నికల కొద్ది రోజుల ముందు ఆ ఫైల్ మళ్ళీ ఓపెన్ చేసి వారికి ఉన్న వ్యవస్థల ద్వారా కల్వకుంట్ల కవిత గారిని అరెస్టు చేసి సింపతిని, కాంగ్రెస్ పార్టీని వీక్ చేయాలని ఒక ఉద్దేశంతో బెనిఫిట్ జరిగితే మాకన్నా జరగాలి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కన్నా బెనిఫిట్ జరగాలని ఒక వ్యూహాత్మకంగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో ఏ పార్టీ బి పార్టీ అని,
ఎన్నికల లబ్ధి కోసం కూతుర్ని జైలుకు పంపుకుంటారా కేసీఆర్ గారు?
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనే వ్యక్తి కూతురునే కాదు రాజకీయాల కోసం ఏమైనా చేయగలుగుతాడు, అంత ప్రబుద్ధుడు.
సార్, ఎన్ని ఎన్ని ఎన్నికలకు ముందు మీరు కూడా ఆరోపణలు చేశారు, కవితను అరెస్టు చేయకపోవడానికి కారణం బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఒప్పందం అని చెప్పేసి. సో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఒప్పందంలో భాగంగానే మళ్ళీ కవితను అరెస్ట్ చేసినట్టు.
అది వారికి దాన్ని ఆ రకంగా బెనిఫిట్ రాలే.
సరే, ఎట్లా ఎలా ఎలా సమర్థించుకుంటారు?
అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక అండర్స్టాండింగ్తో అరెస్ట్ చేయలేదు, దాని రిజల్ట్ రాబోయేసరికి ఇట్లా మనకు వర్కౌట్ కావట్లేదని ఇట్లయితే వర్కౌట్ అవుతుందని ఇది తీసుకున్నారు ఈసారి.
కానీ లిక్కర్ స్కామ్ విషయంలోనే కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ ప్రమాణాలు అవలంబిస్తుంది. ఒకవైపు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మీద కేసు పెడితే లిక్కర్ స్కామ్లోనో అక్రమంగా కేసు పెట్టింది అంటారు, కవిత మీద కేసు పెడితేనేమో ఇది ఇద్దరు పరస్పర అంగీకారంతో ఆమెను జైలుకు పంపారు, ఈమె లిక్కర్ స్కామ్లో పాల్గొన్నదంటారు. ఎట్లా చూడాలి కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ ప్రమాణాలు, ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే కాంగ్రెస్ పార్టీ ఏది మంచి ఉంటే ఇది మంచి అని చెప్పుద్ది, ఏది తప్పు ఉంటే అది తప్పు అని చెప్పుద్ది. అదే కాంగ్రెస్ పార్టీ.
ఒకే కేసులో ఒకే కేసులో ఢిల్లీలో ఒక పద్ధతి ఉంటుంది, హైదరాబాద్లో ఒక పద్ధతి ఉంటుందా?
అంటే అన్యాయంగా ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఆ కేసుకు లింకప్ చేసి ఉద్దేశపూర్వకంగా చేస్తే ఆ కేసులో ఇతను అన్యాయంగా ఉన్నదని చెప్తాం. లింకప్ ఉన్నది కవితల కవిత గారు లాంటిది ఉన్నప్పుడు డెఫినెట్గా ఇట్లా చెప్తాం. అయితే మీరు అన్నట్లు మాతో ఏదో కేజ్రీవాల్ గారు కాంగ్రెస్ నేషనల్ పొలో మాతో పొత్తులో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మా నేషనల్ నాయకులు అందరూ దాన్ని వెనకేసుకొస్తున్నారు అనే దాంట్లో నిజం.